హలో అందరికీ, చాలా రోజుల తర్వాత మళ్ళీ లంచ్ బాక్స్ రెసిపీస్. ఈ 10 డేస్ నుంచి ఇంట్లో అందరూ ఫీవర్ రావడం వలన ఎవ్వరూ సరిగా ఫుడ్ కూడా తినలేదన్నమాట. నిజం చెప్పాలంటే సరిగా వండలేదు కూడా నేను. ఎందుకంటే ఇంకా మా చిన్నమ్మాయికి వచ్చాక సరిగా వండడానికి టైం ఇవ్వలేదు. దాని తర్వాత మా ఆయనకి ఎవరు అందరూ ఇంకా ఫీవర్ వచ్చిన తర్వాత ఏది తిన్నా సరే అబ్బా చేదు పాడు చేదు అంటున్నారనమాట. అంటే నోర్లు అంత చెడిపోయాయి, తినడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకా కొన్ని కొన్నిసార్లు వండింది కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఈ 1 వీక్ అయితే సరిగా నాకు తెలిసి వెజిటబుల్స్ కూడా ఏవి వాడలేదనమాట. మేబీ వాడింటే టమాటా, పచ్చిమిర్చి ఇవే వాడాము. ఎందుకంటే కొంచెం మెడిసిన్ వేసుకున్న తర్వాత ఫీవర్ తగ్గింది అంటే ఏం తింటారు అంటే మా చిన్నమ్మాయి అయితే దోశ అడిగేది. ఇంక ఇంట్లో పిండి లేకపోయినా సరే బయట నుంచి తెచ్చుకొనైనా దోశ వేసి ఇచ్చేవాళ్ళము. అవి కూడా పెద్దగా తినేవాళ్ళు కాదు. అందరికీ ఫీవర్ వస్తుందని చెప్పి ఇడ్లీ పిండి పట్టాము. అది ఒక 2-3 రోజులు తిన్నారు. ఇంకా అది కూడా బోర్ కొట్టేసింది అనమాట. ఇంకా చేస్తే ఇడ్లీ, దోశ, లేదంటే రసము, రైస్, సాంబార్ రైస్ ఇలాంటివి చేసుకున్నాము. 1 వీక్ స్కూల్స్ కూడా వెళ్ళలేదు కదా, ఇంకా అందుకే లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా లేవన్నమాట. ఫైనల్లీ నిన్న కూడా స్కూల్కి వెళ్ళింది. నిన్న కూడా రెస్ట్ ఇద్దాం అనుకున్న మా పెద్దమ్మాయికి వీక్గా ఉందన్నమాట. అందరూ కొంచెం సెట్ అయ్యారు కానీ ఆమె ఇంకా కొంచెం వీక్గా ఉంది. కాకపోతే ఇంకా నిన్న కంప్యూటర్ ల్యాబ్ ఎగ్జామ్ ఉందని చెప్పి మేడం పంపమని చెప్పారు. ఇంకా అందుకే నిన్న పంపాను. నిన్న కొంచెం సాంబార్ అన్నం చేసి పెట్టి పంపించాను. కొంచెం ఆ పుల్ల పుల్లగా ఉన్నవైతే తింటుందన్నమాట. అందుకని సాంబార్ అన్నం పెట్టాను. వీక్గా ఉంది కదా, పెద్దగా తినలేదు. రోజు వేడి వేడిగా పెట్టేదాన్ని కొంచెం కొంచెము. ఇంకా నిన్న బాక్స్లో పెట్టాను కదా, చల్లగా అయిపోయే వరకేమో మరి సరిగా రైస్ తినలేదన్నమాట, రిటర్న్ తెచ్చేసింది. ఇంకా అందుకని చెప్పి ఈరోజు రైస్ లేకుండా ఇలాగ eggroll పెడదామని అనుకున్నాను. అందుకని చెప్పి లంచ్ బాక్స్కి అయితే ఇలా eggroll చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి నిన్న నైట్ దోసపిండి పట్టాను అనమాట. ఇంకా దోసపిండి అలాగే పల్లీలు, పచ్చి కొబ్బరి వేసి చట్నీ చేసేసాను. ఈ జ్వరాలు రావడం వలన అందరూ తినే క్వాంటిటీ తగ్గించారనమాట. 2 చపాతీలు తినే దగ్గర ఒక చపాతీయే తింటున్నారు. ఎందుకంటే ఈ 1 వీక్ సరిగా తినకపోవడం వల్ల అనుకుంటా పెద్దగా లోపలికి ఎక్కట్లేదు. అందరూ కూడా ఇంట్లో ఫుడ్ చాలా వరకు తగ్గించారు. ఇప్పుడిప్పుడే అందరు సెట్ అయిపోతున్నారు అనమాట. ఇంకా 2 డేస్ నుంచి కొంచెం ఫీలింగ్ బెటర్గా ఉన్నారు. ఈ 10 డేస్ జ్వరాల వలన పిల్లలకి ఇంట్లో ఎగ్ కానీ నాన్ వెజ్ కానీ ఏది లేదనమాట. అందుకని చెప్పి ఇంక ఈరోజే ఫస్ట్ ఇలా eggroll చేసి పెడుతున్నాను. ఊర్లు కూడా చప్పబడిపోయాయి కదా, కొంచెం తింటే వాళ్ళకు కూడా బాగా అనిపిస్తుందని స్నాక్ వచ్చేసి ఇలాగ యాపిల్ పెట్టాను. ఇది ఈరోజు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి